నిర్మల్ జిల్లా తానూరు మండలంలో బేల్తారోడా ఆంధ్ర రాష్ట్ర సరిహద్దు చెక్పోస్టు వద్ద పటిష్ట గస్తీ నిర్వహించాలని జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ ఆదేశించారు. సోమవారం కలెక్టర్ ఆకస్మికంగా చెక్పోస్టుని పరిశీలించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, జిల్లాలో పంటల కొనుగోలు కార్యక్రమం కొనసాగుతున్న నేపథ్యంలో పక్క రాష్ట్రాల నుంచి పంటలు తరలించే అవకాశం ఉన్నందున 24 గంటల పాటు కట్టుదిట్టమైన నిఘా అవసరమని పేర్కొన్నారు. చెక్పోస్టు ద్వారా జిల్లాలోకి ప్రవేశించే వాహనాల్ని పూర్తిగా తనిఖీ చేయాలని, ప్రతి వాహనం వివరాల్ని రిజిస్టర్లో నమోదు చేయాలని అధికారులు సూచించారు. సీసీ కెమెరాల్ని ఏర్పాటు చేయాలని కూడా ఆదేశించారు. ఈ తనిఖీలో బైంసా సబ్ కలెక్టర్ అజ్మీర్ సంకేత్ కుమార్, జిల్లా వ్యవసాయ శాఖ అధికారి అంజీ ప్రసాద్, పౌర సరఫరాల అధికారి రాజేందర్, మేనేజర్ సుధాకర్, తహసీల్దార్ ప్రవీణ్, ఎంపీడీఓ నీరజ్ కుమార్ మరియు ఇతర అధికారులు పాల్గొన్నారు.
కాకుండా ఎక్స్ట్రా టికెట్ మన సెంట్రల్ పార్టీ మెట్రో కారు ఇది చేస్తుంది.
ఇక్కడ ఒక సీసీటీవీ ఏర్పాటు చేస్తే ఎట్లా ఉంటుంది? మంచి.
లేదు, మీరు ఎంట్రీ చేసుకోవచ్చు. కానీ మీరు స్పెసిఫిక్గా లోడెడ్ వెహికల్ అక్కడ నుంచి ఇక్కడ, అదే మీకు ప్రాబ్లం ఉంది. ఇక్కడ నుంచి అక్కడ పోయినా కూడా మీకు పెద్దగా ఇష్యూ లేదు. It is where they want, they can sell there also. And they free to sell.